చాగనం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి వైద్యశాల వారు బుచ్చిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ భవనం నందు ఉచిత మెగా నేత్ర శిబిరాన్ని నిర్వహించారు. ఈ మెగా ఉచిత నేత్ర శిబిరంలో సుమారు 200 మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి ఏవో కృష్ణ మాట్లాడుతూ ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి ఏవో కృష్ణ మాట్లాడుతూ చాగనం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మదురై వారి అరవింద నేత్రాలయం తిరుపతి శాఖ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ వైద్య శిబిరంలో వచ్చిన సుమారు 250 మందికి వివిధ రకాల పరీక్షలు చేసి ఆపరేషన్ కావాల్సిన వారు, కంటి అద్దాలు కావాల్సిన వారికి వైద్య పరీక్షలు నిర్వహించారని తెలిపారు. ఆపరేషన్ చేయించుకోదలిచిన వారిని తిరుపతిలోని అరవింద నేత్రాలయంలో ఉచితంగా అన్ని వసతులు కల్పించి ఆపరేషన్ చేసి తిరిగి మరలా వారిని సురక్షితంగా వారింటికి చేర్చడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అరవింద్ర నేత్రాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు మరియు సామాజికవేత్తగా పనిచేస్తున్నాను. గత 6 నెలలుగా క్రమం తప్పకుండా బుచ్చిరెడ్డిపాలెంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ దాదాపు వేలాది మందికి ఇక్కడ ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించి వాళ్ళ కంటి పరీక్షలు చేయిస్తున్నారు. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా దాదాపు 60 నుంచి 70 మందికి ఆపరేషన్లు చేయిస్తున్నారు. దాదాపు 50 మందికి ప్రతి నెల, అంటే దాదాపుగా ఇప్పటికే మన బుచ్చిరెడ్డిపాలెంలో ఉండేటువంటి వాళ్ళకి 500 మందికి కంటి అద్దాలు పంపిణీ చేసి ఉన్నారు. అదేవిధంగా 250 నుంచి 300 మందికి శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయ వాళ్ళ ఆధ్వర్యంలో ఉచితంగా కంటి పరీక్షలు చేయటం, ఆపరేషన్లు అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా భోజన వసతి ఉచితంగా బస్సు ఏర్పాటు చేయడం అనేది చిన్న విషయం కాదు. ఈ విధంగా ఆయన చేస్తూ సేవా కార్యక్రమాలకు ఎంతో స్ఫూర్తిగా ఇస్తూ నిస్వార్థమైనటువంటి సేవ. ఎన్నో బల్లలు ఈరోజు మనం చూసినట్లయితే ఎంతోమంది కూర్చోవడానికి బల్లలు ఏర్పాటు చేశారు ఆయన. ఆయన యొక్క సేవను యువత స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా సేవా పదంలో పయనించాలి. ఆయన ఇంటింటికి మామిడి మొక్క అనేటువంటి కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి కృతనిశ్చయంతో ఆయన పర్యావరణమే కాకుండా సేవ పర్యావరణాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ ఈరోజు దేశాభివృద్ధిలో అదేవిధంగా మన సమాజాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి చాగనం గౌరీశంకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.